ఓం శాంతి. సూరజ్ భాయ్జీ చెప్పిన మురళి చింతన నవంబర్ ఇరవై రెండు. ఓం శాంతి. బాబా ఈరోజు మన పిల్లలకు ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నారు. స్వరాజ్ అధికారిగా ఉండాలి. చాలామంది పిల్లలు వచ్చారు. ఆ రోజుల్లో పాండవన్ ఒకటే ఉన్నది, జ్ఞాన్ సరోవర్ శాంతివన్ లేదు. అందరూ కూడా టెంట్లోనే ఉన్నారు. అయితే బాబా వాళ్ళ యొక్క మహిమ కూడా చేశారు. మరి మొదలు పెట్టడంతోనే ఈరోజు భాగ్య విధాత బాబా తన సర్వశ్రేష్ఠ భాగ్యవాన్ పిల్లలను చూస్తున్నారు అని మొదలుపెట్టారు. బా బాబా ఎదురుగా మొత్తం సభలోని బ్రాహ్మణ పిల్లలు స్థితులై ఉన్నారు. ఎందుకంటే భగవంతుడు యొక్క దృష్టి అందరిపైన ఉన్నది. అందరూ కూడా చాలా భాగ్యవంతులు ఉన్నారు. ఎందుకంటే భాగ్య విధాత బాబాను గుర్తించారు. మరి మనస్ఫూర్తిగా అన్నారు నా బాబా అని. బాబా కూడా చాలా సంతోషం, నష ఉన్నది, నా యొక్క ప్రతి ఒక్క పిల్లలు మహాన్ ఆత్మలు ఉన్నారు అని. కాబట్టి మనం అందరం కూడా చాలా భాగ్యవంతులమైన వారిగా భావించాలి. మనకి తాళం చెవులు ద లభించినది శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకోవటానికి, సర్వ ఖజానాన్ని ప్రాప్తి పొందటానికి తాళం చెవి బాబా. బాబా అనగానే అన్ని ఖజానాలు హాజరవుతాయి. ఇప్పుడు దీనికోసం బాబా చెప్తున్నారు గుహ్యంగా, కేవలం నోటితో బాబా అని అనటం కాదు, తాళం చెవి అయితే లభించినది, కానీ మనసు నుండి రావాలి మేరా బాబా అని. మేరా అంటే బాబా నా వారున్నారు. ఈ తాళం చెవి వేయటంతోనే మన భాగ్యం తెరుచుకుంటుంది. ఇచ్చేవారు చాలా ఇస్తూనే ఉన్నారు, అందరికీ సమానంగానే ఇస్తున్నారు, ఎటువంటి తేడా అనేది లేదు. అంతేగాని ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కొద్దిగా, ముందు వచ్చిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఇచ్చారు అని కాదు, అందరికీ సమానంగానే ఇస్తూ ఉన్నారు. అది కూడా సదా రెడీగా ఉన్నారు కదా బాబా నుండి ఎంత కావాలంటే అంత తీసుకోవటానికి. మనం బాబా నుండి యోగయుక్తంగా ఉండాలి. మనకి తాళం చెవి లభించినట్లు ఖజానాలు లభిస్తూనే ఉంటాయి. సంతోషమేక విషయము, మనకి బాబా దగ్గరికి రావటంతోనే సర్వ ఖజానాలు ప్రాప్తిస్తున్నాయి. చూడండి, దేనికోసం మనం ఎక్కడ ఎదురు చూడాల్సిన అవసరం లేదు. సంతోషంగా మనం ఇక్కడ ఉన్నాము. సంతోషమేక నశ ఎలా ఏదైతే ఉన్నదో అది అన్నిటి నుండి అతీతంగా చేస్తుంది. రాజయోగం యొక్క సర్వశ్రేష్టమైన విధానం బాబా చెప్తూ ఉన్నారు. పిల్లలు, మనం రాజాగా అవ్వాలా లేక ప్రజలుగా అవ్వాలా? ఎవరైతే స్వరాజ్ అధికారులుగా అవుతారో వారే విశ్వరాజ్ అధికారులుగా అవుతారు. చాలామంది ఆలోచిస్తూ ఉంటారు ఏం ఏమవ్వాలి అని. రాజాగా అయ్యేవాళ్ళు చివర్లో వస్తారు, కానీ ఇది లైన్, చాలా పెద్ద లైన్. ఎవరైతే చాలా కాలం నుండి స్వరాజ్ అధికారిగా ఉంటారో వారే చాలా కాలం విశ్వరాజ్యాధికారిగా అవుతారు. విశ్వ మహారాజా మహారాణిగా అవ్వాలా? వారి యొక్క పరివారం రాయల్ ఫ్యామిలీ అని అంటారు. బాబా విస్తారంగా చెప్తూ ఉన్నారు. మనసు, బుద్ధి మరియు సంస్కారాల శక్తుల పైన మీకు సంపూర్ణ అధికారం ఉండాలి. మనసు ఒక శక్తి ఉన్నది. మనసుని నడిపించేటువంటి మీరు ఉన్నారా లేక మిమ్మల్ని మనసు నడిపిస్తుందా? బుద్ధి కూడా ఒక శక్తి. బుద్ధి ఎక్కడ కావాలంటే అక్కడ స్థితి అవుతూ ఉన్నదా లేదా మీరు అటు ఇటు భ్రమిస్తూ ఉన్నారా? సంస్కారాలు మీ కంట్రోల్లో ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయి సంస్కారాలు? మరియు సర్వశక్తులు ఆజ్ఞానుసారంగా నడుస్తున్నాయా? చెక్ చేసుకోండి. ఒకవేళ చాలా కాలం యొక్క అభ్యాసం ఉన్నట్లయితేనే చాలా కాలం యొక్క అధికారిగా అవుతారు. ఈ అది కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగానే ఉన్నది అనుకుంటే మళ్ళీ ప్రజల్లోకి వచ్చేస్తారు. బాబా ఇంకొక సూక్ష్మమైన గుహ్యమైన రహస్యాన్ని చెప్తూ ఉన్నారు. మీరు స్వరాజ్ అధికారులు ఉన్నారు, మీరు తోడు ఉన్నారు బాబాకి. బాబాతో ఎల్లప్పుడూ హాజీ అంటూ సమీపముగా ఉన్నారు. చాలా కాలం నుండి లౌకికంలోనైనా అలౌకికంలోనైనా కానీ బాబాకి సమీపంగా అయితేనే ఉన్నారు కదా. ఇప్పుడు లౌకికం లేదా అలౌకికంలో కాదు, ఇప్పుడు విన్న మనం రాజ్యం చేయాల్సింది స్వయం పైన రాజ్యం చెయ్యాలి. అప్పుడే స్వతహాగా రాజాగా అవుతారు, అందరికీ స్నేహిగా అవుతారు, అందరికీ సహయోగిగా అవుతారు. చెప్పకుండానే మనకి ఫలితం అనేది లభిస్తుంది. పరివారంలో కూడా వీరు నా మాట వినటం లేదు అని అంటూ ఉంటారు కదా, అలాంటి వారిని స్వరాజ్య అధికారులు అని అన్నారు. మరి అలౌకిక పరివారంలో సంఘటనలో కూడా ఎవరైతే మాట వినట్లేదో వారు స్వరాజ్ అధికారులు కానట్లే. కాబట్టి బాబా మన పిల్లలకి ఇదే ముఖ్యమైన శిక్షణ ఇస్తూ ఉన్నారు. పిల్లలు, మీ సంస్కారాలని పరివర్తన చేసుకోండి, లేకపోతే మోసపోతారు. సంస్కారాల యొక్క విషయం మనల్ని చాలా దుఃఖీగా చేస్తుంది. అందుకనే బాబా అంటున్నారు, పిల్లలు ఇలాంటి పె వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. వర్తమానం మధుబన్ వరకు రాలేకపోయేటువంటి వారు ఇంట్లో ఉండి కూడా మురళి విని యోగం చేసుకుంటూ ఉంటారు. బాబా దగ్గరికి వస్తూ ఉంటారు. కాదు, మీరు పూర్తిగా నిరుత్సాహంగా కాకూడదు. మీది జీవితం బ్రాహ్మణ జీవితం. ఒక్కసారి బాబా వారికి అయ్యారు అంటే ఉమ్మంగ ఉత్సాహమే ఉంటుంది. పదే పదే పరివర్తన అవ్వటం కాదు కదా. ఇప్పుడు మీరు గోల్డెన్ జూబ్లీ కూడా జరుపుకుంటున్నారు, బాబా గుర్తు చేయిస్తున్నారు. మీ స్థితి కూడా గోల్డెన్గా కావాలి, సతో ప్రధానంగా అవ్వాలి. మీ స్థితిని చూసి అందరూ కూడా విశ్వాసం కలగాలి. వీరు చాలా తేజస్సుతో ఉన్నారు, వీరు ఉత్సాహంతో ఉన్నారు, వీరు సత్యయుగంలోకి వస్తారు అనేది అందరికీ అనిపించాలి. మీరు ఎప్పుడు కూడా అలజడిలోకి రాకూడదు, సంశయంలోకి రాకూడదు. మీరు గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటూ ఉన్నారు కదా, ఇంకా ముందు ముందు ఎన్నో జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి మీ స్థితిని చాలా సత్వప్రధానంగా తయారు చేసుకోవాలి, ప్యూర్ పవిత్రంగా చేసుకోవాలి. ఎలా ఉండాలి అంటే మీ కర్మలు అందరికీ సుఖాన్ని ఇచ్చేదిగా ఉండాలి. వరదానం ఉన్నది, మనం లైట్ హౌస్ మైట్ హౌస్గా అయ్యి భ్రమిస్తున్న ఆత్మలకు యథార్థమైన గమ్యాన్ని చూపించేటువంటి వారిగా కావాలి. ఈ రెండు విషయాలపైన మనం అటెన్షన్ ఉండాలి. ఒకటి, ప్రతి ఆత్మ యొక్క కోరికను గుర్తించాలి. ఏ విధంగా యోగ్యుడైన డాక్టర్ నాడిని తెలుసుకోగలడో అలా పరిశీలన శక్తి ద్వారా అందరి యొక్క నాడిని గ్రహించాలి. రెండోది, మీ వద్ద సర్వ ఖజానాలను అనుభవం నిల్ నిల్చుకొని ఉండాలి. స్లోగన్ ఉన్నది, ఇతరుల్ని కరెక్ట్ చేసే బదులు ఒక బాబాతో సరైన కనెక్షన్ ఉంచుకోండి. కాబట్టి ఈరోజంతా ఇదే అభ్యాసం చేద్దాము. ఈ మురళి ఆధారంగా చెక్కింగ్ చేసుకుందాము. మరి ఇదే అభ్యాసం చేద్దాము. నేను స్వరాజ్ అధికారి ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, చాలా సర్వశక్తివంతురాల్ని, ధైర్యంగా ఉంటున్నాను. నేను రాజును, నా మనసు బుద్ధి సంస్కారాలు నా ఆజ్ఞానుసారంగా నడుస్తున్నాయి. ఇలాగ మనకి మనం చెక్ చేసుకుంటూ యజమానిగా చెయ్యాలి. ఇలాగ రోజు మొత్తంలో ఏడెనిమిది సార్లు చేస్తూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి.